అంటే దీంట్లో ఆ పరువు నష్టం దావా ఎందుకు వేయాల్సి వచ్చింది, ఎందుకు వేయాల్సిన అవసరం ఏమున్నది అంటే, గతంలో వీళ్ళు ఫోన్ ట్యాపింగ్ సంబంధించి రకరకాల పెద్ద మనుషుల వ్యక్తుల యొక్క ఆ ఫోన్ ట్యాపింగ్ తీసుకోవడం వల్ల కొన్ని విషయాలు బయటకు వచ్చినాయి. దానికి సంబంధించి మంత్రి గారికి ఉన్న సమాచారం ప్రకారం, అక్కడ సమాచారం ప్రకారం ఏం జరిగింది అంటే, ఒక ఇద్దరి మధ్యలో డైవర్స్ విషయం, ఆ డైవర్స్కు సంబంధించిన విషయం బయటకు వచ్చింది. డైవర్స్ ఏ విధంగా వచ్చిందంటే, అంటే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారమే ఒక డైవర్స్కు సంబంధించి డైవర్స్కు సంబంధించి ఒక కేసుకు సంబంధించి ఎవరైనా కానీ మధ్యవర్తిత్వం వర్తించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మధ్యవర్తిత్వం ద్వారా కొన్ని సమస్యలు పరిష్కారం అవుతుంది. అదేవిధంగా ఈ కేసుకు సంబంధించి ఈ మెయిన్ కావడానికి కారణము కేటీఆర్ గారు, కేసీఆర్ గారు అని చెప్పి సురేఖ గారు చెప్పడం జరిగింది. సో దీనికి సంబంధించి దాంట్లో పెద్ద విషయము, దీనికి సంబంధించిన పరువు నష్టం దావా ఎందుకు వేసిందో ఏం వేసిందో నాకైతే అర్థం కావట్లేదు. ఎందుకంటే ఒకసారి మీడియా మిత్రులు చెప్తున్నాను, దాన్ని వేసిన పిటిషన్ ప్రకారం నాగ చైతన్య, ఒకసారి చదువుతాను, చదివి వినిపిస్తాను. Naga Chaitanya divorce hundred percent K C R చేయబట్టే, కేటీఆర్ చేయబట్టే అయ్యింది. ఎందుకంటే ఎన్ కన్వెన్షన్ హాల్ కూల కూలగొట్టద్దు అంటే samantha నా దగ్గరికి పంపాలి అని చెప్పి ఆయన డిమాండ్ చేశారు. samantha గారిని వెళ్ళమని చెప్పి నాగార్జున వాళ్ళు ఫోర్స్ చేశారు. samantha నేను వెళ్ళను అని, వెళ్ళను అంటే చెబితే విను, లేకపోతే విడాకులు తీసుకో అని చెప్పడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు దానికి ముందే ఈ ఫోన్ ట్యాపింగ్ వల్ల వాళ్ళ ఇద్దరి మధ్యలో మనస్పర్ధలు రావడం వల్ల వాళ్ళు డైవర్స్కి అప్లై చేసిండ్రు. ఎందుకంటే ఈ డైవర్స్కి అప్లై చేసిన కొంచెం మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉంటుంది. ఆ అండర్స్టాండింగ్ ఏంటో ఏంటో ఒకసారి గౌరవంగా ఉండండి. ఒక అంటే ఈ ఈ డైవర్స్ రావడానికి కారణం కేటీఆర్ గారు, కేసీఆర్ అని చెప్పడం జరిగింది. దానికి సంబంధించి నాగార్జున మీ వెళ్ళి మాట్లాడమని చెప్పారు. దాంట్లో తప్పేమున్నది అని నేను అడుగుతున్నా, ఈ ప్రశ్నిస్తున్నాను మీడియా ముఖంగా. సో దీనికి సంబంధించి రేపు వాదనలు ఉన్నాయి. రేపు నాగార్జున గారు వాళ్ళ విట్నెస్ వస్తారు. ఆ స్టేట్మెంట్ కనుక ఫర్దర్గా విషయాన్ని తెలియజేస్తారు. సో ఇప్పుడు సురేఖకు మేము వకాలత్ వేస్తాం. అంటే టీపీసీసీ లీగల్ సెల్ తరఫున మా న్యాయవాది, మా నేను కానీ మా అడ్వకేట్స్ కానీ వస్తారు. మేము కూడా దానికి కౌంటర్ వేస్తాం, దానికి ఏం ప్రాబ్లం లేదు. బట్ ఏంటంటే ఇది అంటే ఇంటెన్షనల్లీ ఒక అంటే బీసీ మంత్రి అంటే ఓర్వలేని తరంగా అహంకారపూరితంగా వ్యాఖ్యలు, అంటే ఆమె వచ్చి చెప్పింది స్టేట్మెంట్ ఇచ్చింది. ఎందుకంటే నేను పేరు తీయడం వల్ల, ఒకరి పేరు తీయడం వల్ల కొంచెం మనసు నొచ్చుకుంటే నేను ఆ మాటలు విత్డ్రా చేసుకుంటానని చెప్పారు. అక్కడికి కేసు సమస్య పరిష్కారం అయిపోయింది. ఇంటెన్షనల్లీ దీన్ని డివేట్ చేయడానికి, డైవర్ట్ చేయడానికి వీళ్ళు అంటే కేటీఆర్ అనే వ్యక్తి నాగార్జున ద్వారా దీన్ని కేసులు వేస్తారని మేము భావిస్తున్నాం. సో దీనికి సంబంధించి మేము కూడా నాగార్జున గారి పైన అండ్ వీట దానికి సంబంధించి బ్యాక్ అండ్ ఎవరు ఉన్నారో వాళ్ళందరిపైన కూడా మేము కేసు లీగల్ సెల్ తరఫున మేము కేసులు వేస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం.
రేపు నాగార్జున అటెండ్ అవుతారా ఇంకెవరు అటెండ్ అవుతారా మాకు సంబంధం లేదు. ఎందుకంటే అటెండ్ అయినా కానీ రేపు ఏవైతే పర్యవసనం ఉంటుందో దానికి తప్పకుండా మేము కూడా నాగార్జున పైన కేసు వేసి మేము కూడా, ఎందుకంటే ఆనరబుల్ ఒక అంటే ఒక మినిస్టర్ గారి పైన, ఒక బీసీ మినిస్టర్ పైన వీళ్ళు అవాకు చవాకులు చేయకుంటూ అంటే అయిపోయింది. వాళ్ళు దానికి ముందు ఇప్పుడు ఇంత చేసిర్రు, ఇంతకుముందు నారా చంద్రబాబు నాయుడు వైఫ్ మీద ఇట్లే ట్రోల్ చేసిండ్రు రకరకాల వ్యక్తుల మీద. మొన్న మొన్న konda surekha పైన ఒక దండ నూలు దండ వేస్తే అదేదో రంకు అని పెట్టి చెప్పిండ్రు, అది వాస్తవమా? దానిపైన ఎవరు స్పందించినప్పుడు, ఒక బీసీ మహిళా మంత్రి పైన స్పందించినప్పుడు ఇంత రాద్ధాంతం ఎందుకు చేస్తారో మాకు అర్థం అవ్వట్లేదు. సో లీగల్ సెల్ తరపున మేము ఖండిస్తున్నాం.